నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. గుజరాత్ లో డేంజర్ బెల్స్ మోగుతున్నాయట. గుజరాత్లో 1000 మంది అక్రమ బంగ్లా వలసదారులను అరెస్ట్ చేశారు. ఇక మహారాష్ట్రలో అయితే ఏకంగా 5000 మంది పాకిస్తానీలు, జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో అమాయకులైన పర్యాటకులపై పాక్ ఉగ్రవాదుల దాడులకు పాల్పడిన నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. భారత్లో ఉంటున్న వలసదారులపై ప్రత్యేక నిఘా పెట్టాయి. ఈ క్రమంలోనే గుజరాత్లో చేపట్టిన భారీ ఆపరేషన్లో 1000 మందికి పైగా బంగ్లాదేశీ అక్రమ వలసదారుల్ని గుర్తించారు. పోలీసులు వారందరినీ ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు. వీరంతా తప్పుడు ధృవపత్రాలతో రాష్ట్రంలోకి ప్రవేశించినట్లు గుజరాత్ హోంమంత్రి హర్ష్ సంఘ్వి తెలిపారు. ఇక శనివారం తెల్లవారుజామున 3 గంటల నుంచి గుజరాత్లోని పలు పట్టణాలు, నగరాల్లో పోలీసులు పెద్ద ఎత్తున తనిఖీలు చేపట్టారు. ఇందులో భాగంగానే అహ్మదాబాద్లో 890 మందిని, సూరత్లో 134 మంది బంగ్లాదేశ్కు అక్రమ వలసదారుల్ని అదుపులో తీసుకున్నట్లు హోంమంత్రి తెలిపారు. వీరిలో స్త్రీలు, చిన్నారులు కూడా ఉన్నారని, వీరంతా పశ్చిమ బెంగాల్లో సరిహద్దులు దాటి ఇండియాలోకి ప్రవేశించినట్లు ఆయన పేర్కొన్నారు. పశ్చిమ బెంగాల్లోనే ఫోర్జరీ పత్రాలు సంపాదించి దేశంలోని వివిధ ప్రాంతాలకు వారు వెళ్లినట్లు ఆయన తెలియజేశారు. ఇక బంగ్లాదేశ్కు చెందిన ఈ అక్రమ వలసదారుల్లో చాలా మంది డ్రగ్స్, మానవ అక్రమ రవాణా వంటి నేరాల్లో అనుమానితులుగా ఉన్నారు. ఇటీవల నలుగురు బంగ్లాదేశీల్ని అరెస్ట్ చేశామని కూడా చెప్పారు. వారిలో ఇద్దరు ఆల్ ఖైదా స్లీపర్ సెల్స్తో కలిసి పనిచేస్తున్నట్లుగా గుర్తించామని హోంమంత్రి తెలిపారు. ఈ క్రమంలోనే తాజాగా భారీ ఆపరేషన్ చేపట్టాం. వీరందరి పత్రాలను పరిశీలించిన తర్వాత త్వరలోనే మన దేశం నుంచి పంపించేస్తామని చెప్పారు. అక్రమ వలసదారులకు ఆశ్రయం ఇచ్చిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని హర్ష సంఘ్వి పేర్కొన్నారు. గుజరాత్లో పాక్ భారతీయులు ఎవరైనా ఉంటే కేంద్రం తీసుకున్న నిబంధనల ప్రకారం వారు కూడా వెంటనే భారతదేశాన్ని వీడాలని హోంమంత్రి హర్ష సంఘ్వి స్పష్టం చేశారు. చట్ట వ్యతిరేకంగా దేశంలో ఉండే పాక్ పౌరులపై న్యాయపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఇంకా ఎవరైనా అక్రమ వలసదారులు రాష్ట్రంలో ఉంటే వెంటనే వారు పోలీసులకు లొంగిపోవాలని సూచించారు. కాగా మహారాష్ట్రలో 5000 మంది పాకిస్తానీలు ఉన్నారని, అందులో 1000 మంది స్వల్పకాలిక వీసాలు కలిగి ఉన్నారని ఆ రాష్ట్ర మంత్రి యోగేష్ కదం తెలిపారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు దేశం విడిచి వెళ్లాలని వారికి సూచించామని చెప్పారు. రాష్ట్రంలో దీర్ఘకాలిక వీసాలపై వచ్చిన వారు 4000 మంది ఉంటారు. సార్క్ వీసా కింద మరో 1000 మంది ఉన్నారు. వీరిలో సినిమాలు, వైద్యం, జర్నలిజం, వ్యక్తిగత పనులపై రాష్ట్రానికి వచ్చారు అని మంత్రి తెలిపారు. ఇక పాక్ జాతీయుల్లో కొందరు 8 నుంచి 10 ఏళ్లుగా భారత్లోనే ఉంటున్నారని, కొందరు వివాహం చేసుకోగా మరికొందరు పాకిస్తాన్ పాస్పోర్ట్ను సరెండర్ చేసి భారత పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. స్వల్పకాలిక వీసాలపై వచ్చిన వారు ఏప్రిల్ 27లోగా వెళ్లిపోవాలని సూచించామని, వైద్యం కోసం వచ్చిన వారికి మాత్రం అదనంగా మరో 2 రోజులు గడువు ఉంటుందని వివరించారు. ఏదేమైనా కానీ వీళ్ళతో ఎంత డేంజర్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్న వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు డ్రగ్స్కి సంబంధించి కానీ, అక్రమ మానవ సప్లైకి సంబంధించి కానీ ఎంత క్రూరమైన చర్యల్లో పాలు పంచుకుంటున్నారు అనేది ఒక్కొక్క విషయం వెలుగులోకి వస్తుంటే భయంకరంగా అనిపిస్తోంది. అయితే వీటిలో ప్రభుత్వాలే బాధ్యత తీసుకోవాలంటే కాదు, ప్రజలు కూడా తీసుకోవాలి. మనకు అప్పటిదాకా కనిపించని ఒక వ్యక్తి సడన్గా మన ఏరియాలోకి వచ్చాడు, ఏరియాలోకి వచ్చి అక్కడ ఏదో చేస్తున్నాడంటే వీడు అసలు ఎక్కడోడు ఏంటి అని తెలుసుకొని కనీసం మనం ప్రభుత్వానికో పోలీసులకో సమాచారం అందిద్దామనే జ్ఞానంలో కూడా లేము. అండ్ గుజరాత్, మహారాష్ట్ర లాంటి ఏరియాల్లో బయటపడ్డది, కానీ మన తెలంగాణలో కూడా దీనికి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఒక టాస్క్ ఫోర్స్ పనిచేస్తే వేల సంఖ్యలో బయటపడతారు. ఓల్డ్ సిటీ లాంటి ఏరియాలలో, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, భైన్సా ఇలాంటి ఏరియాలలో కుప్పలు తెప్పలుగా ఉన్నారు అక్రమ వలసదారులు. కాకుంటే మనం ఏంటి, పాస్పోర్ట్లు ఎవరివైతే ఉంటాయో వాటి ప్రకారం వెరిఫికేషన్ చేసి వదిలేస్తున్నాం. అలా కాదు, గ్రౌండ్ లెవెల్లో దీనికోసం ఒక టీంని పెట్టి వెరిఫై చేస్తే ఖచ్చితంగా ఈ దేశం కాని వాళ్ళు బోలెడు మంది బయటపడతారు. వాళ్ళు ఈ దేశానికి ప్రమాదం చాలా క్లియర్గా తెలుస్తోంది. అంతేకాదు, ఈ దేశ వనరులను, భారతీయులకు అందాల్సిన వనరులను అక్రమంగా వాళ్ళు అనుభవిస్తున్నారు. కాబట్టి భారతీయులుగా ప్రతి ఒక్కళ్ళు మనం దీన్ని వ్యతిరేకించాలి. ఎందుకు దీన్ని వ్యతిరేకించకుండా అలాంటి వాళ్ళకు కొమ్ము కాస్తున్నారు అనేది ఇప్పటికీ అర్థం కావట్లేదు. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారడం ఎలా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మీరు చేసే ఒక్కొక్క లైక్, ప్రతి లైక్ వల్ల వీడియో వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలా క్లియర్గా చెప్తున్నామండి, R voice channel నడుస్తుంది అంటే ఏకైక కారణం ఈ ఛానల్ని చూస్తూ అభిమానిస్తున్న మీ వల్ల మాత్రమే. ఈ ఛానల్ వెనుక ఏ వ్యక్తి లేడు, ఏ ప్రభుత్వం లేదు, ఏ పార్టీ లేదు, అది వాస్తవం. ప్రజలే ఈ ఛానల్ని ముందుండి నడిపిస్తున్నారు. చాలామంది బెదిరింపు కాల్స్ చేయడం కానీ, లేకపోతే మీ దగ్గరికి వస్తామని చెప్పినా కానీ ఎందుకు వాళ్ళను రమ్మని లేకపోతున్నాము అని అంటే మనకు ఆఫీస్ లేదు కాబట్టి ఆఫీస్ పెట్టుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తున్నాము. మీకు తెలుసు, నిజాలు నిక్కసుగా చెప్పే వాళ్ళకి అండగా ఎవ్వరూ ఉండరండి. అందరూ సపోర్ట్ చేస్తున్నట్టే మాట్లాడతారు, కానీ నిజంగా సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చేసరికి అందరూ తప్పించుకుంటారు. ఎవ్వరు కూడా మనకు మేమున్నామమ్మా అనే ధైర్యాన్ని ఇవ్వరు. అది ముక్కుసూటితనంగా వెళ్ళే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ ఈ ఛానల్ అలానే వెళ్తుంది. దేశహితం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండడం తప్ప ఏ విషయంలో భయపడం, జంకం, వెనకడుగేయం. కాబట్టి ప్లీజ్ ఆఫీస్ పెట్టుకొని మీ అందరినీ కలవడంతో పాటు ఎవరైతే ఈ దేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయడంతో పాటు ఎవరైనా నువ్వు ఎక్కడున్నావో చెప్పు అంటే నేను భయపడి కాదండి ఎక్కడున్నానో చెప్పండి, ఆఫీస్ లేదు కాబట్టి. ఖచ్చితంగా ఆఫీస్ ఉంటే నేను ఎక్కడున్నానో చెప్తాను, నేను ఉన్న చోటికి వచ్చి మీరు ఏం చేస్తారని బెదిరిస్తున్నారని క్వశ్చన్ కూడా చేస్తాను. ఆ ధైర్యం నాలో రావాలి అని అంటే ఒక్క ఆఫీస్ పెట్టుకోవాలండి. ప్లీజ్ మీ అందరూ ఆర్థికంగా సపోర్ట్ చేస్తే అది సాధ్యమవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు న్యూస్ పేపర్లలో యాడ్స్ కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారండి, ఒక్క రోజులో మాయమైపోయింది. కానీ ఈ ఛానల్ ఆ కంటెంట్ ఉన్నంతసేపు మీ యాడ్ని ఎవ్వరూ డిలీట్ చేయలేరు. అలాంటి మా ఛానల్కి ఎందుకు యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నారో తెలియదు. అంటే సెక్యులర్ దేశంలో ధర్మం వైపు నిలబడే వాళ్ళకు అండగా ఉండే వాళ్ళు ఉండరేమో అని మరొక్కసారి అనిపిస్తుంది. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే చిన్న యాడ్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకు వ్యాపారంలో ప్లస్ అవుతుంది, మాకు మేము అనుకున్న లక్ష్యాలను వెళ్ళడానికి ఆర్థికంగా చేయూతగా అవుతుంది. కాబట్టి 83285000576 నెంబర్ని సంప్రదించండి వ్యాపార ప్రకటనల కోసం. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా సరే 83285000576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. ఇక్కడ ల్యాండ్ ఇష్యూస్ కానీ, లేకపోతే కోర్టు పరిధిలో ఉన్న ఇష్యూస్ని కానీ, లేదా వ్యక్తిగత విషయాల్ని కానీ, భార్యాభర్తల మధ్య గొడవల్ని కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ని కానీ మేము టేకప్ చేయమండి. దానికోసం కాల్ చేసి మేము స్పందించలేదు అని బాధపడద్దు. జై హింద్, జై భారత్.